అమెరికాలో మన తెలుగు విద్యార్థులు, రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు అక్కడ మిస్టీరియస్గా చనిపోయారు. అది ఎలా అనేది మనతో పాటు విశ్లేషించడానికి daamu balaji ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. నమస్తే సార్.
నమస్తే.
సార్, అమెరికాలో మన తెలుగు విద్యార్థులు ఎప్పటికప్పుడు తెలుగు అంటే థ్రెట్ ఉంటూనే ఉంటుంది. అంటే అది మర్డరా లేకపోతే సూసైడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి.
యా
కానీ ఈసారి మిస్టీరియస్గా ఇద్దరు తెలుగు విద్యార్థులు చనిపోవడం మనం ఎలా చూడొచ్చు అంటారు?
యా ఇది యాక్చువల్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ సంఘటన జరిగింది. వనపర్తికి చెందిన దినేష్, శ్రీకాకుళం చెందిన నికేష్ ఇద్దరు కూడా రూమ్మేట్స్. వాళ్ళిద్దరూ ఇరవై ఎనిమిదో తేదీ మార్నింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడు ఫోన్లు తీయకపోతే వాళ్ళు వచ్చి చూస్తే ఇద్దరు కూడా బెడ్రూమ్లో చనిపోయి ఉన్నారు. ఏ రకమైన గాయాలు కానీ ఏం లేవు. పోలీసులకి వీళ్ళు ఇన్ఫామ్ చేశారు. పోలీసులు వచ్చి చెక్ చేసి పోస్ట్ మార్టం చేస్తే వీళ్ళు ఒక పాయిజనస్ గ్యాస్ పీల్చడం వల్ల చనిపోయినట్టుగా ప్రాథమికంగా తేల్చారు. అంటే గ్యాస్ ఎక్కడి నుంచి వచ్చిందంటే వాళ్ళు రూమ్ హీటర్స్ వాడతారు, కోల్డ్ ఉంటుంది కాబట్టి ఆ రూమ్ హీటర్స్ నుంచి గ్యాస్ వచ్చిందనేది చెబుతున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ వెంకన్న, లావణ్య, దినేష్ వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్కి అప్పీల్ చేశారు, మా అబ్బాయి బాడీని తీసుకురావడానికి హెల్ప్ చేయమని. ఇటు విదేశాంగ శాఖకి, టూరిజం మినిస్టర్ మన కిషన్ రెడ్డికి అప్పీల్ చేశారు. ఇక్కడ రేవంత్ రెడ్డి టీం కూడా రంగంలోకి దిగి ట్రై చేస్తున్నారు అని చెబుతున్నారు. అక్కడేమో నికేష్ అని శ్రీకాకుళం అబ్బాయి, ఆ అబ్బాయికి సంబంధించి ఎటువంటి కంప్లైంట్లు కానీ డీటెయిల్స్ కానీ కలెక్టర్కి కానీ లేకపోతే అక్కడ ప్రభుత్వానికి కానీ ఏ రకంగానూ తెలియదు అని అక్కడ ప్రభుత్వ అధికారులు తెలియజేశారు. అది కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. మరి ఎందుకు చెప్పలే, వాళ్ళ బంధువులు ఎందుకు ట్రై చేయట్లేదు అనేది తెలియదు. ఏదేమైనా ఇది మిస్టీరియస్ అని అన్నిట్లో వచ్చింది. కానీ కొంత మీడియాలో చూసుకున్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో ప్రధానంగా ఇది గ్యాస్ లీక్ వల్ల చనిపోయారని చెప్తున్నారు. మామూలుగా ఏంటంటే ఇండియాలో కూడా ఈ తరహా చావులు చాలా పెరిగాయి. నాకు తెలిసి కూడా ఆ మధ్య బెంగళూరులో ఒక యాక్సిడెంట్ జరిగింది. బాత్రూమ్కి స్నానానికి వెళ్ళిన ఒక అమ్మాయికి ఎంతసేపటికి రాకపోతే వాళ్ళ హస్బెండ్ తలుపు ఇది చేసి చూస్తే తను స్పృహ పడిపోయినందు. వాళ్ళు లక్కీగా సకాలంలో కొంత ఫస్ట్ ఎయిడ్ చేసి తీసుకెళ్ళగలిగారు కాబట్టి బతికింది. ఆ గ్యాస్ తీయడానికి కూడా లోపల నుంచి చాలా టైం పట్టింది హాస్పిటల్లో. వాళ్ళు ఈ మధ్యకాలంలో ఇది రెండో కేసు అని కూడా హాస్పిటల్లో చెప్పారు. అంటే ఏం చేస్తున్నారంటే ఇండియాలో మన గ్యాస్ సిలిండర్ పెట్టుకొని దాన్ని కి అనుబంధంగా గీజర్ని పెడుతున్నారు గ్యాస్ సిలిండర్ ద్వారా. ఈ గీజర్ పెట్టేటప్పుడే వాళ్ళ గీజర్ కంపెనీస్ కానీ లేకపోతే ఈ గ్యాస్ ప్రొవైడర్స్ కానీ ఏం చెప్తున్నారంటే క్లియర్గా వెంటిలేటర్ ఉండాలి బాత్రూంలో, రెండవది ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండాలి, ఈ రెండు లేకుండా ఇది పెట్టకండి అని చెప్తున్నారు. కానీ చాలా చోట్ల వెంటిలేషన్స్ ఉండవు.
అవును
ఒకవేళ ఉన్నా కూడా స్త్రీలు స్నానం చేయాలంటే ఆ వెంటిలేషన్ కరెక్ట్గా అవతల ఎవరికైనా కన పక్కన మిద్ది ఉండడము ఇటువంటి ప్రాబ్లమ్స్లో చ వీళ్ళు క్లోజ్ చేసేస్తారు. రెండవది మనకేంటంటే చాలాసార్లు ఇరుకిరుగ్గా ఇల్లు కట్టుకోవడం ద్వారా వెంటిలేషన్ పేరుకుంటుంది, కానీ దాని వెనకే గోడ కట్టేస్తుంటారు. సో అక్కడ నుంచి గాలి రాదు. ఎగ్జాస్ట్ ఫ్యాన్లు ఒక చాలా వాటికి బాత్రూమ్లు ఉండవు, అది ఉన్న వాడే కల్చర్ అసలు మనకు లేదు, వాటిని ఆన్ చేయరు. సో దీనివల్ల ఏమవుతుందంటే బాత్రూంలోకి వెళ్ళినప్పుడు కార్బన్ మోనాక్సైడ్ అంటారు దాన్ని, అది కలర్లెస్ అండ్ ఆర్డర్లెస్ అంటారు. అంటే స్మెల్ ఉండదు, కలర్ ఉండదు. అందువల్ల మనం పీలుస్తున్నట్టు కూడా మనకు తెలియదు, స్మెల్ ఉండదు కాబట్టి. సో ఆ మధ్య కూడా ఒక తల్లి కూతురు ఇద్దరు చనిపోయారు. పాపకు స్నానం చేస్తుంటే ఈ గ్యాస్ లీక్ అయింది. ఇద్దరు కూడా ఆ పాపకి ఏదో అవుతూ ఉందని ఈ మీద కంగారు పడే లోపల ఈమె కూడా పడిపోయింది. వాళ్ళని ఎవరు బయట వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి ఇద్దరు బయట ఎవరికి డౌట్ రాలేదు. రెండోది, మనం బాత్రూంలోకి వెళ్తే స్నానం చేస్తున్నారు, ఏం ఎందుకు లేట్ అయిందని పట్టించుకునే సందర్భం కూడా లేకపోవచ్చు, మన పనిలో మనం ఉంటాం.
అవును
అట్లా జరిగిన చాలా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. చిత్తూరు జిల్లాలో కూడా చాలా జరిగాయి ఇవి. నాకు తెలిసి తిరుపతి ఏరియాలో నేను చాలామంది ఇళ్ళల్లో ఇది చూస్తున్నా, ఇలా ఇవి పెరిగాయి అన్నమాట ఈ కైండ్ ఆఫ్. అట్లాగా అమెరికాలో కూడా కోల్డ్ కంట్రీస్లో ఈ హీటర్స్ని వాడతారు రూమ్ టెంపరేచర్ని మెయింటైన్ చేయడం కోసం.
ఓకే.
సో దీంట్లో నుంచి కూడా చనిపోతున్నారు. మామూలుగా గ్యాస్ లీక్ ప్రమాదాల్లో అమెరికాలో ఎవ్రీ ఫార్టీ అవర్స్కి ఒకరు చనిపోతున్నట్టుగా లెక్కలు ఉన్నాయి. అయితే ఇటువంటి ప్రమాదాల్లో అంత ఎక్కువగా చనిపో చనిపోవడం లేదు, కానీ బ్యాడ్ లక్ మన మన వాళ్ళిద్దరు చనిపోవడం. అంటే దీనికి ప్రధాన కారణం ఏం చెప్తున్నారంటే ఈ ఇన్స్టాలేషన్ని సరైన పర్సన్స్ చేయకపోవడం, proper installation guidelines follow up చేయాలి. అదేంటంటే ట్రైన్డ్ టెక్నీషియన్స్ చేయాలి. ఒక్కొక్కసారి వాళ్ళకి అంత పే చేయలేక వాళ్ళు కాస్ట్ ఇది ఎక్కువ ఉండొచ్చు, పే చేయలేక ఏం చేస్తారంటే అంతగా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళ దగ్గర చేయిస్తారు. సో అది ప్రాపర్ ఇన్స్టాలేషన్ ఉండదు. రెండోది దాని మెయింటెనెన్స్ చెక్ చేసుకోవడం, మెయింటెనెన్స్ చూడడం, దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ చేయాలి. అది డబ్బులు ఖర్చు అవుతుందనో లేకపోతే ఇంకొకటో కారణం నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఎక్కువగా బెడ్రూమ్లో అది పెట్టుకోవద్దని గైడ్ లైన్స్ ఉన్నాయి, కానీ చాలామంది బెడ్రూమ్లో వెచ్చదనం కోసం అది బెడ్రూమ్లోనే పెట్టుకుంటారు.
సో దానివల్ల కూడా అవుతుంది. అందుకని ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే ప్రాపర్ వెంటిలేషన్ ఉండడం, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు వాడడం, మనం అప్పుడప్పుడు ఎగ్జాస్ట్ ఫ్యాన్లు ఇది చేయడం, వెంటిలేషన్ ఉన్నప్పుడు గాలి ఫ్రెష్ ఎయిర్ లోపలికి తీసుకోవడం, ఇవి చేయాలి. ఇది ఎందుకు డేంజరస్ అంటే స్మెల్ ఉండదు కాబట్టి మనకు తెలియదు పీలుస్తుంది. అట్లాగే ఈ కార్బన్ మోనాక్సైడ్ డిటెక్టర్స్ దొరుకుతాయి అన్నమాట. ఆ డిటెక్టర్స్ని కూడా ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఇవన్నీ ఏంటంటే జరగ మనకు జరగదులే అనేది ఎక్కువ మంది అనుకుంటుంటారు. ఎక్కడో జరిగింది మనకు జరగదులే అని మనం ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తాం. ఇప్పటికీ మనం చాలామంది ఇళ్ళల్లో చూస్తాం, ఇన్సెట్ చేసే హీటర్లు, వాటర్ హీటర్లు వాడుతుంటారు. అవి వెరీ డేంజరస్. అవి ఇప్పటికీ వాడుతుండి అనేక ప్రమాదాల్లో చనిపోతుంటారు వాటిని. అంటే తెలియకుండా డైరెక్ట్గా నీళ్లు వేడైందో లేదని బకెట్లో చేయిలు పెట్టడం ఆన్లో ఉన్నప్పుడే, ఇలాంటివి చాలామంది చేస్తుంటారు. రెండోది అవి ఆ ప వైర్లు ప్రాపర్గా ఉండవు. సో ఉండకపోతే దానికి మళ్ళీ టేప్ చుట్టి దాన్నే వాడుతుంటారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మామూలుగా ఈ రూమ్ హీటర్కి సంబంధించి జనరల్గా ఎందుకు ఏం రెండు కారణాలు చెబుతుంటారు. ఒకటి, సప్లైలో పవర్ సప్లైలో ఎగుడుదూగుడు ఉన్నప్పుడు అది ఆగిపోతుంది. మళ్ళీ రెజ్యూమ్ అయినప్పుడు మనం నిద్రలో ఉంటాం, మనకు తెలియదు ఈ వ్యవహారం అంతా. రెజ్యూమ్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఫ్యూమ్స్ మంటుకో అంటుకోవు. సో అంటుకోనప్పుడు గ్యాస్ మెల్లగా స్లోగా రూమ్లకి వచ్చేస్తుంది.
ఓకే.
నిద్రలో ఉంటారు కాబట్టి వీళ్ళకి స్మెల్ కానీ ఏం రాదు కాబట్టి దాన్ని పీల్చి నిద్రలోనే చనిపోయే డెత్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఒక్కోసారి అది సరిగా లేనప్పుడు రూమ్లో ఉండే ఆక్సిజన్ అంతా అది లాగేస్తుంది. సో ఆక్సిజన్ అంతా వెళ్ళిపోయినప్పుడు మోనాక్సైడ్ని మనం పీల్చుకుంటాం. ఇది కూడా జరుగుతుంది. ఈ రెండు రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఏదేమైనా it is very unfortunate. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి కనీసం పదిహేడు రోజులు అయిందని చెప్తున్నారు అక్కడికి వెళ్ళి. అంటే ఎంటెక్ చదవడానికి హార్ట్ఫోర్డ్ యూనివర్సిటీలో వెళ్ళారు, కనెక్టికట్లో ఫెయిర్ఫీల్డ్ అనే చోట వెళ్ళి పదిహేడు రోజులు అయింది. ఈ అబ్బాయి దినేష్ అయితే ముందు రోజు ఆ రోజు మదర్కి బర్త్డే విషెస్ చెప్పాడు. చెప్పిన కొన్ని గంటల్లోనే చనిపోయినట్టుగా చెప్తున్నారు.
సార్ ఇప్పుడు ఏపీ అబ్బాయి, ఇప్పుడు శ్రీకాకుళం అబ్బాయి పేరెంట్స్ కానీ వాళ్ళు
నికేష్ వాళ్ళ పేరెంట్స్ ఇంకా మరి ఎందుకు రాలేదని తెలీదు.
కంప్లైంట్ చేయలేదా?
ఇప్పుడు ఈ న్యూస్ ఓపెన్ అయింది కాబట్టి వాళ్ళు కూడా ఏమన్నా రావచ్చు. అంటే చాలామందికి ఎలా అప్రోచ్ అవ్వాలి గవర్నమెంట్ని, ఇక్కడ తెలంగాణలో వీళ్ళకి కొంత కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి అయ్యారు.
అవును,
అక్కడ శ్రీకాకుళంలో కొంత ఇంటీరియర్ ప్రాంతం అని చెప్తున్నారు. వాళ్ళకి మేబీ ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఏందని తెలియకపోవచ్చు.
బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలియకపోవచ్చు.
ఇన్ఫర్మేషన్ ఎట్లా అంటే చాలామంది పేరెంట్స్కి ఎలా వాళ్ళ బాధలోనే ఉంటారు తప్ప దాన్ని ఫర్దర్గా ఏం చేయాలి అనేది.
అవును
రెండోది ఆ బాడీ తీసుకురావడం కూడా చాలా ఖర్చుతో కూడుకుంది అమెరికా నుంచి.
అవును.
సో దా అది గవర్నమెంట్ హెల్ప్ లేకుండా చేయలేరు. So that is also very problem.